Bro hi bro.
ఆయన
అండ్ మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు దాదాపు నలభై యాభై లక్షలు ఇచ్చారు. అంటే మన చనిపోయారు కదా పాకిస్తాన్ దాడిలో.
హ్మ్.
సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తాన్ పాకిస్తాన్లో పాకిస్తాన్ నుంచి టెర్రరిస్ట్ అటాక్ వల్ల ట్వంటీ సిక్స్ మెంబర్స్ చనిపోయారు కదా, దానివల్ల చాలా బాధగా ఉంది. ఫస్ట్ అయితే బాధాకరం, అది చాలా బాధాకరం. ఇరవై ఆరు మంది చనిపోవడం అంటే వాళ్ళు వాళ్ళు ఏదో మంచి ప్లేసెస్ చూద్దాము, ఎన్విరాన్మెంట్ని నే నేచర్ని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వెళ్ళారు.
ఉమ్,
వెళ్ళడం వల్ల వాళ్ళకి ఇట్లా ఇట్లా అవుతుందని తెలియదు కదా, చనిపోయారు.
ఉమ్.
చనిపోవడం వల్ల ఇప్పుడు పా ఓకే ఇప్పుడు పాకి ఇప్పుడు పాకిస్తాన్లో పాకిస్తాన్ వల్ల చనిపోయిన ట్వంటీ సిక్స్ మెంబర్స్కి పవన్ కళ్యాణ్ ఉండేసి ఫిఫ్టీ ల్యాక్స్ డొనేట్ చేస్తారు.
ఓకే. ఆ. చెప్పు చెప్పు.
అది చాలా మంచి పని అది.
ఉమ్,
ఆ ట్వంటీ సిక్స్ మెంబర్స్కి ఫిఫ్టీ ల్యాక్స్ అనేది మంచి పని. పాకిస్తాన్ పవన్ కళ్యాణ్ కూడా అన్నారు, పాకిస్తాన్ వాళ్ళు ఉంటే వెళ్ళిపోవచ్చు, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే ఇండియాలో ఉండాల్సిన పని లేదు, వాళ్ళు బయ పాకిస్తాన్కి వెళ్ళిపోయి అక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉంటూ ఇక్కడ ఇక్కడ తిండి తింటూ ఇక్కడ గాలి పీలుస్తూ పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి పవన్ పవన్ అన్న కూడా చాలా ఫైర్ అయ్యాడు కదా.
ఉమ్,
ఫైర్ ఇంకా దానివల్ల కూడా ఇప్పుడు మళ్ళా ఏపీలో కూడా ఒక ఒక అతను పొలిటీషియన్ అతనే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తాడు కదా.
ఉమ్.
పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం అతను కూడా చాలా ట్రోల్స్ అవుతున్నాయి ట్రోల్స్ అవుతున్నాయి. ఇప్పుడు పవన్ అన్న అంటే ఇంకా డైరెక్ట్ పవన్ అన్న కూడా డైరెక్ట్ వార్కి రెడీ, డైరెక్ట్ దెంగండి అన్నాడు ముఖం మీద వాళ్ళకి అట్లనే అన్నాడు.
దెంగేయండి అన్నాడు డైరెక్ట్. ఉమ్,
ఇంకా నార్మల్గా మీడియా ముందు ఎందుకులే అని చెప్పేసి ఇండైరెక్ట్ అన్నాడు. ఇంక అట్లనే ఎవరైనా పర్లేదు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నాడు.
ఆ.